ఒక గ్రామంలో మేమందరం కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. ఒక చిన్న గ్రామం మిరపతోట దొక్కిచ్చేస్తే మేమందరం కూడా ఆ ప్రాంతాన్ని చూసాం. కనీసం ఎఫ్ఐఆర్ కూడా చేయలేని పరిస్థితిలో ఆ రోజు పోలీసు అధికారులు ఉన్నారు. వీటన్నిటిని కూడా నేను వల్ల వాళ్ళని ఇబ్బంది పెట్టమని మీకు చెప్పడం లేదు, కానీ మా కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని మీరు మళ్ళా న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరికీ కూడా ఇది తెలియజేసుకుంటూ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా లాస్ట్ గవర్నమెంట్ లో జల్ జీవన్ మిషన్లు పనిచేసేవి కానీ ఎక్కడా కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు. లక్షలు లక్షలు డబ్బులు రాజేశారే కానీ ఎక్కడా కూడా పేదవాళ్ళకి నీటి సౌకర్యం లేదు. ఎలక్షన్ ప్రచారంలో ఏదైతే ప్రతి ఇంటికి నీటి కుళాయిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జల్ జీవన్ మిషన్ లో ఎక్కడైతే ఏ ప్రాంతంలో సమస్య ఉందో అన్ని గ్రామాలకి నీళ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు ఆర్డిఎస్ఎస్ ఈ నియోజకవర్గంలో 67 కోట్ల రూపాయలతో ఎలక్ట్రికల్ పోల్లు, పాత పోల్స్ కానీ అలాగే పాత వైర్లు డ్యామేజ్ అయి ఉంటే గానీ గ్రామాలన్నీ కూడా ఈ మండలంలో కూడా 8 గ్రామాలు అప్రూవల్ అయినాయి ఫస్ట్ ఫేజ్ లో. ఆ గ్రామాల్లో ఉన్న ఎలక్ట్రికల్ ఏరియాలు కూడా చెబుతా ఉన్నా, ఆ గ్రామంలో ఉన్న సమస్యలను కూడా చిన్న చిన్న అయితే ఈ కార్యక్రమంలో కంప్లీట్ చేయాలని చెప్పి మీరు మళ్ళా సాకులు చెప్పి వాటిని మళ్ళా పోస్ట్ పోన్ చేస్తే మళ్ళా ఆ గ్రామం మళ్ళా ఇబ్బంది పడుతుంది. ఏవైతే ఫస్ట్ ఫేజ్ లో ఉన్నాయో అవి మొత్తం కూడా ఆ గ్రామంలో మా నాయకులు కూడా ఉంటారు. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డారు పేదవాళ్ళు. ఎక్కడ కూడా ఒక ఎస్సీ కాలనీకి ఒక స్తంభం వేసిన పాపాన పోలేదు, ఒక బీసీ కాలనీకి ఒక స్తంభం వేసిన పాపాన పోలేదు, ఒక ఎస్టీ కాలనీకి స్తంభం వేసిన పాపం, ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్ లో ఏవైతే 8 గ్రామాలు ఉన్నాయో ఎస్సీ ఎస్టీ బీసీ కాలనీల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఎలక్ట్రికల్ అధికారులను కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు మనందరం కూడా గత ప్రభుత్వంలో ఇక్కడ మన అందరికీ కూడా జీవనాధారి రాళ్ళపాడు రిజర్వాయర్ ఎక్కడా కూడా కాలువలు బాగు చేసిన పరిస్థితి లేదు. కనీసం ఆ ప్రాజెక్టుకి నీళ్లు పోతున్నా కూడా దాన్ని బాగు చేసిన పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా దగ్గర దాపు కోటి రూపాయలు మేము అప్రూవల్స్ కూడా పంపించున్నాం పైకి. రావడంతోనే కంపల్సరిగా కాలువలు ఏవైతే ప్రాజెక్టు ఉన్న సమస్యలు కూడా కంప్లీట్ చేయిస్తామని చెప్పి సోమశిల వాటర్ కూడా ఎంపీ గారు మొన్న ఉదయగిరి శాసనసభ్యులు నేను కూడా ఎంపీ గారిని అడగడం జరిగింది. ఏదైతే మధ్యలో ర్యాక్ ఏరియా ఉందంటే అక్కడ మధ్యలో రాళ్ళు ఉన్నాయి కొంచెం, అవి కూడా కంప్లీట్ చేస్తానని ఎంపీ గారు కూడా మాకు ప్రామిస్ చేయడం జరిగింది. త్వరితగతిలో ఆ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసి రేపు వచ్చే వర్షాకాలంలో సోమశిల వాటర్ ని మన రిజర్వాయర్ తీసుకొచ్చుకునే భాగ్యం కల్పిస్తారని ఎంపీ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. అది కూడా కార్యక్రమం ముందుకు తీసుకొని పోతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఏవైతే పంచాయతీల్లో ఆర్డబ్ల్యూఎస్ లో అలాగే జంగిల్ క్లియరెన్స్ లో రకరకాలుగా
80% వచ్చి రిమైనింగ్ బ్యాలెన్స్ అమౌంట్లన్నీ కూడా పెండింగ్ ఉన్నాయి. క్రమబద్ధంలో ఏవైతే మీ ఎంబుక్కులు కానీ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా రేపు వచ్చే ప్రభుత్వం రేపు 1వ తారీఖు నుంచి డిపార్ట్మెంట్ అంతా కూడా చేంజ్ అవుతా ఉన్నాయి.